అటువంటి దేవుని ప్రజలారా, ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ కూడా మరొక మారు శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నా. ఈ యొక్క సమయంలో ప్రభువైన యేసు క్రీస్తు నామంలో మీ యొక్క చిన్న మనవి, ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ని మీరు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఒకవేళ మీరు లైక్ చేస్తే అనేకులు చూస్తున్నారు, మరలా నేను వీడియో చేస్తే బాగుంటుంది అని తెలియజేయబడుతుంది. మీరు లైక్ చేయకపోతే నేను వీడియో చేయటం కూడా వృధా, వ్యర్థం అని నాకు అనిపిస్తుంది. కనుక దయచేసి లైక్ చేయండి. ఇక ఈ సమయంలో దేవుని వాక్యాన్ని కొన్ని నిమిషాలు మనం ధ్యానం చేసుకుందాం. మొదటి థెస్సలొనీకయుల పత్రిక మరి నాలుగవ అధ్యాయంలో నుండి కొన్ని మాటలు మనం చూసుకుందాం. నా అంశం నిరీక్షణ. నిరీక్షణ అంటే ఎదురు చూడటం. దీని కొరకు కొంత సబ్జెక్ట్ను మనం కొన్ని నిమిషాలు ధ్యానం చేసుకుందాం. సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకుండా నిమిత్తము నిద్రించుచున్న వారిని గూర్చి మీకు తెలియకుండుట మాకు ఇష్టము లేదు. యేసు మృతి పొంది తిరిగి లేచినని మనము నమ్మిన యెడల అదే ప్రకారము యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంట పెట్టుకుని వచ్చును. మేము ప్రభువు మాటను బట్టి మీతో చెప్పినది ఏమనగా, ప్రభు రాకడ వరకు సజీవులమై నిలిచియుండు మనము నిద్రించిన వారి కంటే ముందుగా ఆయన సన్నిధిని చేరము. ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బోరతోనూ పరలోకము నుండి ప్రభువు దిగువచ్చును. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు. ఆ మీదట సజీవులమై నిలిచియుండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనుపోబడుదుము. కాగా మనము సదాకాలము ప్రభుతో కూడా ఉందుము. కాబట్టి మీరు ఈ మాటల చేత ఒకరినొకడు ఆదరించుకొనుడి. దేనికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ప్రభువైన యేసు క్రీస్తు నామములో మరొక మారిని మీ అందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియమైనటువంటి దేవుని సంగమా, చెప్పబడినటువంటి మాట ఏంటంటే అక్కడ చెప్పబడుతుంది, సహోదరులారా, సహోదరులారా లేక సహోదరీలారా అంటే అక్కల్లారా లేకపోతే చెల్లెళ్ళారా, తమ్ముళ్ళారా, అక్కల్లారా, అన్నల్లారా అని పిలిచి ఏం చెప్తున్నాడంటే అపోస్తలుడైనటువంటి పౌలు గారు థెస్సలొనీక సంఘానికి వ్రాస్తూ, సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె అంటే మీలో నిరీక్షణ ఉండాలి. కొంతమందికి నిరీక్షణ అన్నది ఉండదు. వారికి నిరీక్షణ ఏముంటుందంటే ఈ లోక సంబంధమైనటువంటి నిరీక్షణ. నా ఇంటికి ఎవరు వస్తారు, నా చుట్టూ ఎవరుంటారు, నాతో ఎవరుంటారు, నాతో ఎవరు కలుస్తారు, నాతో స్నేహితులు స్నేహితులుగా ఎవరుంటారు, నాకు ఎవరు సమాధానముతో కలుస్తారు, నన్ను ఓదార్చేవారెవరు అని నిరీక్షిస్తూ ఉంటారు. కానీ ప్రభు అయిన యేసు క్రీస్తు నందలి నిరీక్షణ కలిగి ఉన్న వారికి మాత్రమే ఈ విషయం తెలియజేయబడుతూ ఉంది. ప్రియ దేవుని సంగమా, ఒక్కమారు మనం జ్ఞాపకం చేసుకుందాం. ఇక్కడ అంటున్నాడు, నిద్రించుచున్న వారిని గూర్చి మీకు తెలియకుండుట మాకు ఇష్టము లేదు. అంటే గతంలో అనేక మంది ప్రభువునందు నిద్రించి ఉన్నారు. అంటే ఈ లోక సంబంధమైనటువంటి భాషలో చనిపోయిన వారు. వారు ప్రజెంట్ ఎక్కడున్నారు అంటే మనం అనుకోవచ్చు, తగలెట్టేసాం కదా, పాతేసాం కదా, వారెక్కడ ఉంటారు లేని. లేదు లేదు ప్రియ దేవుని సంగమ, చనిపోయిన వారు అంటే ఆల్రెడీ ప్రజెంట్ ప్రస్తుతం చనిపోయిన వారందరూ కూడా దేవుని రాజ్యంలో ఉన్నారు, అంటే పరదైసులో ఉన్నారని మాత్రం ఖచ్చితంగా నేను చెప్పగలను. ఇది దేవుని వాక్యం సెలవిస్తుంది, నేను ఎక్కడి నుంచో తీసుకొచ్చి పెట్టలేదు. కనుక ఒక దినాన్న వారందరూ కూడా, అంటే ఇంతకు ముందే ఇప్పటి వరకు చనిపోయిన వారు, అంటే నీకంటే ముందుగా నిద్రించిన వారందరూ కూడా ఒక దినాన ప్రభుతో కూడా వస్తారు. అది ఆ వచ్చినప్పుడు ఏముంటుందంటే ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బోరతోనూ పరలోకము నుండి ప్రభువు దిగు వచ్చుట నీవు చూస్తావు. ప్రియ దేవుని సంగమా, నీవు ఖచ్చితంగా చూసి ఏం చేస్తావంటే ఆయనను ఎదుర్కోవడానికి సిద్ధపడతావు. అయితే నీవు నిరీక్షణ కలిగి ఉండాలి. నీవు నిరీక్షణ కలిగి ఉన్నట్లయితే, ఇది ఖచ్చితంగా బైబిల్ వాక్యం చెప్తుంది, దేవుని వాక్యం సెలవిస్తుంది. నీవు నిరీక్షణ కలిగి, ఏ నిరీక్షణ? నా ఇంటికి చుట్టాలు వస్తున్నారని ఎదురు చూస్తావే, నా ఇంటికి నా నాన్న వస్తున్నాడు, మా అన్నయ్య వస్తున్నాడు, మా బాబాయ్ వస్తున్నాడు, మా పిన్ని వస్తుంది, మా అమ్మ వస్తుంది, మా పెద్దమ్మ వస్తుంది, మా అత్త, మా మామ, ఇలా రకరకాలుగా వరుసలు కలుపుకొని వారి కోసం ఎదురు చూస్తావే. అదే రీతిగా ప్రభు అయిన యేసు క్రీస్తు వారు ఒక దినాన్న నన్ను తీసుకెళ్ళటానికి వస్తున్నారని నిరీక్షణ నీలో ఉంటే ఏం జరుగుతుందో తెలుసా? ఆ దినాన్న ఈ మాటలు నేను కొద్ది నిమిషాలు చెప్పి ముగిస్తాను. అక్కడ ఏం చెప్పబడుతుందంటే, ఆ మీదట సజీవులమైన నిలిచి యుండు మనము వారితో కూడా ఏకంగా ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనుపోబడదుము. కాగా మనము సదాకాలము ప్రభుతో కూడా ఉందుము. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగును కాక. ఈ విషయాన్ని మీరు బాగా ఆలోచించాలి ప్రియ దేవుని సంగమా. సదాకాలము ఇక్కడ నీవు నిరీక్షణ కలిగి ఉంటే, ఇంకొక మాట జెకర్యా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం పన్నెండవ వచనంలో ఏం చెప్పబడుతుందంటే, నిరీక్షణ గలవారలారా అంటే బంధకములతో బంధ బంధకములతో బంధకములలో పడి ఉండి నిరీక్షణ గలవారలారా మీరు మీ కోటను ప్రవేశించండి, రెండంతలుగా మేలు మీకు కలుగుతుందని చెప్తుంది వాక్యం. అంటే ఏంటర్థం? బంధకములలో పడి ఉన్నటువంటి వారిని కూడా ప్రభు పిలుస్తూ ఉన్నాడు. అయితే బంధకములలో ఉండి కూడా వారు ఏం చేస్తున్నారంటే ప్రభువునందు విశ్వాసం ఉంచారు, ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచారు. కనుక దేవుని వాక్యం ఏం సెలవిస్తూ ఉందంటే, ఆ నిరీక్షణ కలిగినటువంటి వారిని తీసుకు వెళ్ళడానికి మేఘవాహనము పైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు రాబోచు ఉన్నారు. ఆ వచ్చినప్పుడు బూరధ్వని వినిపిస్తుంది, ప్రధాన దూత సైన్యము వినిపి కనిపిస్తుంది. వారందరూ వచ్చి నిన్ను నా కుమారుడా లేక నా కుమార్తె నువ్వు నా దగ్గరికి రా, కమాన్ అని పిలుస్తాడు. పిలిచినప్పుడు నువ్వేం చేస్తావో తెలుసా ప్రియ దేవుని సంగమా? నువ్వు ఎక్కడ పని అక్కడే విడిచిపెట్టి ప్రభుతో కూడా ప్రభుని ఎదుర్కోవడానికి, అంటే ఎదుర్కోవడం ఏంటంటే ప్రభుని మీరు ఎవరి కోసం అయితే నిరీక్షిస్తున్నారో వారు వచ్చేటప్పుడు ఎదురుగా వెళ్ళి వారిని కౌగిలించుకుంటారు. వచ్చేసారా, చాలా సంతోషమైన, మీతో నేను ఉండడం ఎంతో ఆనందంగా ఉంది అని చెప్తారు కదా. అదేవిధంగా ప్రభు అయిన యేసుక్రీస్తుతో మీరు ఆయనను కౌగిలించుకొని, ఆయన్ను ముద్దాడి, నిన్ను అతను ముద్దాడి, నిన్ను అతను కౌగిలించుకొని తనతో పాటుగా పరమునకు తీసుకుని వెళ్తాడు. ఇది విషయం. ఈ విషయాన్ని నువ్వు గమనించాలి. అంటే ఏమంటున్నాడంటే సదాకాలము కూడా ప్రభుతో ఉంటామని చెప్తున్నాడు. సదాకాలము అంటే ఆది ప్రస్తుతం ఉన్న కాలము నుండి అనాది కాలము, శాశ్వత కాలం అంటే తరాలు కూడా మనం ప్రభుతో కూడా సహవాసంలో ఉండి ఆయనతో పాలు పొందుతాం. ఈ విషయాన్ని గమనించాలని తెలియచేస్తూ నేను ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. పరిశుద్ధాత్మ దేవుడు ఈ మాటలతో మిమ్మల్ని సమాధానపరిచి ఓర్పు సహనము కలుగు చేసి నిండారుగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.